చెరుకు రసం అనేది ఒక ప్రకృతిసిద్ధమైన తీపి పానీయం. దీనివల్ల శరీరానికి అనేక ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. ముఖ్యమైన ఉపయోగాలు ఇవే. చెరుకు రసం ఉపయోగాలు. ఒకటి. శక్తిని అందిస్తుంది. చెరుకు రసం శక్తినిచ్చే కార్బోహైడ్రేట్స్తో నిండి ఉంది. అలసట తగ్గించేందుకు ఇది ఉపయుక్తం. రెండు. దాహం తీర్చే గుణం. వేసవి కాలంలో చెరుకు రసం శరీరాన్ని చల్లబరుస్తుంది, దాహం తీర్చుతుంది. మూడు. జీర్ణ వ్యవస్థకు మేలు. ఇది జీర్ణాన్ని మెరుగుపరుస్తుంది, అజీర్ణం, మలబద్ధకం వంటి సమస్యలు తగ్గించడంలో సహాయపడుతుంది. నాలుగు. యూరినరీ ఇన్ఫెక్షన్కు ఉపశమనం. చెరుకు రసం మూత్ర మార్గాన్ని శుభ్రం చేస్తుంది, మూత్రంలో మంట సమస్యను తగ్గిస్తుంది. ఐదు. కాల్షియం మరియు ఐరన్ సరఫరా. చెరుకులో కాల్షియం, ఐరన్, మాగ్నీషియం వంటి ఖనిజాలు ఉండటంతో ఎముకల ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఆరు. చర్మానికి మంచిది. ఇందులో యాంటీఆక్సిడెంట్లు ఉండటం వల్ల చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఏడు. లివర్ ఫంక్షన్కు మేలు. జాండిస్ వంటి లివర్ సంబంధిత వ్యాధుల నుంచి కోలుకోవడంలో సహాయపడుతుంది. ఎనిమిది. ఇమ్యూనిటీ బలపరుస్తుంది. చెరుకు రసంలోని పోషకాలు శరీర రోగనిరోధక శక్తిని పెంచుతాయి. జాగ్రత్తలు. డయాబెటిస్ ఉన్నవారు తక్కువ మోతాదులో మాత్రమే తీసుకోవాలి. తాజాగా తయారు చేసిన రసమే తీసుకోవాలి. నిల్వ ఉంచిన చెరుకు రసం ఆరోగ్యానికి హానికరమవవచ్చు. ఇంత మధురమైన చెరుకు రసం మీరు తాగారా? కామెంట్ చేయండి. చెరుకు రసం తాగండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.